హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. డైలీ వ్లాగ్స్ కూడా పెడదాము అని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే అస్సలు ఇంట్లోని ఎవరు వీడియో తీయడానికి లేకుండా అయిపోయింది. కో ఈ నేను ఈరోజు కూర ఏం చేశానంటే, మా ఆయన ఏమో అక్కడ పడుకున్నారు, అందుకే నేను తీయట్లేదు. నేను ఈరోజు కూర ఏం చేశానంటే, చెప్పాను కదా నేను, లైట్ ఎందుకు రాపావు?
నేనే టాప్లో దగ్గర పోయింది.
చీ చీ, వీడియో తీసిన వేళ విశేషం అది వద్దులే సిద్ధు. సంజయ్ చిన్న లైట్ అది ఆపిల్ ఆపిల్ లైటింగ్ వస్తుంది. నేనేమో ఈరోజు ఫిష్ అయిపోయానండి. ఇదిగోండి ఈ బొంతలు తీసుకొని వచ్చారు. సంజయ్ బాగా బయట బొంతలు తీసుకొచ్చారు, బొంతలు వేపాను. ఇంకేమో ఎండి చేప ఎండి చేప కూడా వేపాను అనమాట. ఇంకా ఇగోండి పప్పుచారు కూడా చేశాను. ఆల్మోస్ట్ నేనైతే తినేసాను, మా ఆయన కూడా తినేశారు. కానీ మా సంజు వాళ్ళ ఫ్రెండ్, అంటే ఇక్కడ శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట దావత్ రెస్టారెంట్ అంటే, వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి ఏమో సంజు కోసం అనేసి, ఇగోండి సంజు అంటే వీడు మా పెద్దోడు.
మన మనమే
ఇప్పుడు ఇప్పుడు ఆ కిట్టిగాడి అంటే దీంట్లోని వీడియోలోని మేము కామెడీగా స్క్రిప్ట్ చేస్తుంటాం కదా, వీడే అనమాట. వీడేమో మా చిన్నాడు. అక్కడ గిన్నెలు గట్ట ఉంటే పంప సుధా ఏం చేస్తున్నావురా? ఏ మొత్తం వేసేస్తున్నాడు చూడురా.
అసలు లేదు ఇందులో, కొంచెం ఉంది,
వదులు వదులు చూడు, తీను ఫస్ట్.
కొంచెం అంటే వేసాం.
నీకు దేంతో కొట్టాలి చెప్పురా ఫస్ట్.
మరి ఇది లేదు, అది మొత్తం తాగేసింది,
నీకు అస్సలు నీకు ఒక విషయం చెప్పనా, నీకు చెప్పిన పనే చెయ్యి అంటాను నేను.
అది కొంచెం తాగేసింది.
మొత్తం వేస్తాడు.
తాగేసిందా? చెప్పే బదులు పొట్లం చూపించేస్తుంది
ఇగోండి ఈ లిక్విడ్ ఉండేది, అది నేను ఇందులో వేస్తాను. నేను అంటే ఇలా తెచ్చుకుంటాను ఏంటండి, రెండు బాటిళ్ళు లీటర్ బాటిల్ అనమాట. ఇది లీటర్ నో కాదు, సెవెన్ ఫిఫ్టీ అనమాట ఎంఎల్. ఇలాంటి దాంట్లో రెండు బాటిల్ యూజ్ చేసిగా ఇంకా ఇంకా హాఫ్ ఉంటుంది అనమాట. నేను ఉంచితే ఇది తీసుకుని వెళ్ళి ఆ గిన్నెలతో దాంట్లో వేసేస్తున్నాడు. సంజయ్ ఓపెన్ చేయరా, లోడ లోడ వాగుతూనే ఉన్నాను.
చెయ్యు.
నువ్వు చెయ్యు, నేను వీడియో తీస్తున్నానా?
తపాళ్ళు తపాళ్ళు వెయ్యాలి ఎక్కువ ఉంది.
ఏటి ఇంతకి ఏటి తెచ్చావు?
ఇది నీకు ఇష్టమైంది అనుకుంటున్నా. మనం మనం అడిగాం గుర్తుందా?
ఏటది?
అది ఇది
ఇదేటి
తెలియదు.
ఎంత పెద్ద ప్యాకింగ్ ఉందిరా?
అదే నాకు డౌట్. పొట్లం చూస్తే వెళ్తాను.
తీ పొట్లం తీయొస్తారు చూడండి, ఎంత పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉందంటే.
ఉండు.
ఓ my God, ఇది ఎంత పెద్దది ఉందిరా. సిద్ధుగా నవ్వు మొఖంలో థౌజండ్ వల్ల వెలిగి వెలిగిపోతుంది వీడికి. సంజు అది పెద్ద పెళ్ళి. ఇదిగోండి ఇక్కడ ఇదో ప్యాకెట్. సంజు ఇది తినగలమా?
తినేస్తాం.
ఇది చికెన్ లాలీపాప్. లాలీపాప్ అనా? లాలీపాప్ అనుకుంటా, వేడిగా ఉంది.
ఈ గ్రేవీ
నేను ఇదంతా ఒక తప్పేలో, లేకపోతే నువ్వు వీడియో తీ సంజు,
నువ్వు చూపించు.
చూపిస్తాను.
ఇది ఎగ్ది పొట్లం బిర్యానీ.
చూపించు.
ఇదిరా పైన ఎగ్ ఆమ్లెట్ వేసి ఇస్తుంటాడు కదా.
ఎగ్ ఆమ్లెట్ వేసి కదా పొట్లం బిర్యానీ.
మరి ఇది బిర్యానీ అనా ఫ్రైడ్ రైసా?
I don't know, నాకు అడిగితే నాకేం తెలుస్తుంది.
ఉండమా దీన్ని చూపించు. నువ్వు ఏంటని చెప్పావు?
ఏదో ఒకటి ఆర్డర్ పంపి, బిర్యానీ ఏదో ఒకటి.
మరి ఇది బిర్యానీ అంట.
నో చాకు
ఇది బిర్యానీ, ఇది నీకు లాలీపాప్.
లాలీపాప్
ఇస్తానమ్మా, ఇస్తాను.
మమ్మ మమ్మ తీద్దాం తీద్దాం, ఆగు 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 ఇస్తాను. ఇదిగో కక్క తిను అప్పుడు దాకా.
దాంట్లో కక్క ఇచ్చి కక్క మటన్ అది.
ఏమో
నువ్వు వీడియో తీస్తున్నావు కరెక్ట్గా?
నేను పైకి పెట్టా.
మమ్మ ఒక్క నిమిషం ఉండమ్మా. దీంట్లో ఉంది ఇదిరా సంజు, ఒకసారి
ఇంకో పొట్టలో ఉంటుంది అది
అది జస్ట్ జ్యూస్.
కాదు, ఒకసారి తీసి చూడు.
గ్రేవీ అంటారు.
ఇగో జ్యూస్, ఇగో పన్నీర్ మొక్క ఇవి కనబడుతున్నాయి. పన్నీర్ కదా ఇవి అయితే స్వీట్ కార్న్ అవి.
స్వీట్ కార్న్ జ్యూస్లు ఉంటాయా?
స్వీట్ కార్నే ఉంది అందులో,
సూపా
అదేమన్నా తెలియదు.
ఒక గిన్నె కదా. ఏ
ఇగోండి ఇన్ని ఇన్ని వెరైటీలు. ఇది చికెన్ లాలీపాప్, ఇదేమో అంటే వెజ్ బిర్యానీ, వెజ్ కాదు అంటే చికెన్ లాలీపాప్లోనే బిర్యానీ అనమాట. ఇది ఆమ్లెట్ వేసి ఏం పొట్లం బిర్యానీ, పొట్లం బిర్యానీ అంటారు కదా అదనమాట.
పొట్లం బిర్యానీ.
చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది ఇది. సంగతి ఈరోజు వ్లాగ్ అయితే ఈ చిన్నది తీద్దాము అనిపించి ఇగోండి బెడ్షీట్లు ఇవన్నీ తీసి ఈరోజు వాషింగ్ మిషన్లో వేసాను. ఆ పాప ఏమో సుసు పోస్తుంది అనమాట నైట్. డైపర్ వేసాను కానీ అది లీక్ అయిపోయినట్టుంది. అది సుసు పోసిందని నేను మొత్తం అంతా తీసాను అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా సామాన్లన్నీ సర్దుతున్నామండి, ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ చేయాలి కదా, సో అందుకు. అంతేనండి ఈరోజు బ్లాగ్ మీకు నచ్చిందా లేదా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నిజం చెప్పాలంటే నాకేమో కడుపు నిండిపోయింది, తినబుద్ధి అవ్వట్లేదు. అక్కడ మా సంజు చూస్తేనేమో అంత బిర్యానీ తెప్పించున్నాడు. ఇంకా నేను బీచ్కి వెళ్దాము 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 అనుకుంటున్నాం కానీ వెళ్ళడం అవ్వట్లేదు. ఎంతమంది పిక్నిక్కి వెళ్ళారో మా మొక్కలకి మేము ఎప్పుడు పిక్నిక్ లేదు. ఒక అంటే మూవీ అంటే ఎలాగో చాలా అంటే మ్యారేజ్ అయిన మా ఆయనకి అస్సలు మూవీస్ చూడడం అంటే ఇష్టం ఉండదు అనమాట. అంటే నేను ఎలాగా నాకు ఎలాగంటే అంటే మూవీ చూడడం తప్పింది అని అంటే మా అత్త వాళ్ళు టాటా నుంచి వస్తే మేము కంటిన్యూస్గా మా డాడీ ఉన్నప్పటి నుంచి అలవాటు అనమాట. మా డాడీ ఎక్కువ వెళ్ళరు, వస్తే ఒక మూవీకి అలాగ వస్తారనమాట. కంటిన్యూస్గా మూడు నాలుగు మూవీస్ ఒకేసారి చూసి వాళ్ళం అనమాట మా అత్తాలు వస్తే. ఇప్పుడు మాత్రం ఇప్పుడు కూడా మా అత్తాలు వస్తే కంటిన్యూస్గా మూవీ ఒక రెండు మూడు చూసేస్తాం అనమాట. కానీ ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళాలి అలా రూల్స్ ఏం లేదు. మళ్ళీ ఏమో నేను పెళ్ళైన కొత్తలోని మూవీ చూడడానికి నేను చాలా జబర్దస్తి చేసి మా ఆయనకి తీసుకుని వెళ్తేనేమో మా ఆయనకి మూవీ చూడడం ఇష్టం ఉండదంట అస్సలు. అయితే లాస్ట్ మూవీ ఏది తెలుసా మా మాది గోరింటాకు. నాకు తెలీదు ఆ మూవీ అంత సెంటిమెంట్, మా ఆయనకి సెంటిమెంట్లు అంటే చాలా అంటే చాలా, ఏడుస్తే ఎవరైనా ఏడిసినా ఆ బాధ తట్టుకోలేరు అనమాట. సిద్ధు సౌండ్ తగ్గించిన అయితే ఆ బాధ తట్టుకోలేరు అనమాట. అందుకు గోరింటాకు మూవీ ఎలా ఉంటుంది మీ అందరికి తెలిసిందే కదా. అది అస్సలు ఏడుపు కొట్టు మూవీ. వాళ్ళు సూ అంటే సూసైడ్ చేసుకోవడం అవన్నీ ఉంటుంది కదా. అయితే అవే ఉండడం వల్ల హాల్లోనైతే నాకు ఇలాగలా తిట్టలేదు, తిట్టి తిట్టి నాకేమో ఎలాంటి మూవీ తీసుకో కొన్ని పద వెళ్ళిపోదాం అనేసి అంటే లెగిసి వెళ్ళరు, లెగిసేమో రారు బయటికి. పోనీ అయితే లెగిసి రాకపోతే కొన్ని ఊరుకో అనేసి అంటే వినరు. అతన్ని తిట్టడం, నేనేమో ఏడవడం, ఇదే అయిపోయింది అనమాట మా లాస్ట్ మూవీ అదేను. అందరు మా దుక్కే చూస్తున్నారు, ఛీ నేను మళ్ళీ ఇతనితో ఎప్పుడు వెళ్ళను మూవీ కనేసి ఇంక పూర్తి క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట మూవీ గట్రా చూడడం. అది లాస్ట్ మూవీ అనమాట. ఇప్పుడు ఎక్కడికి అసలు ఎక్కడికి వెళ్ళమండి, మా ఆయనకి ఒకటి టైం ఉండదు, ఇంకెక్కడికి వెళ్ళడానికేమో ఇష్టపడరు, అతను ఇష్టపడరు. పోనీ మాకైనా తీసుకెళ్ళి మేమైనా వెళ్తామా అనేసి అంటే అది ఉండదు అనమాట. అదే ఇందాక పోనీ పిక్నిక్ వెళ్దాము అనేసి అంటే పద నీ ఇష్టమే నా ఇష్టం ఏంటి, అందరి ఇష్టమైతేనే వెళ్దాం పదండి అనేసి అంటే అదే అంటున్నాను అనమాట. నేను అంటున్నాను నీ ఎంకమ్మ నేను మళ్ళీ మేము ఆస్కలు ఆడుతుంటాం అలా అలాగనమాట. మళ్ళీ జన్మంటూ ఉంటే మాత్రం నువ్వే దొరకాలి కానీ వేరే ఆలోచనలతో దొరకాలి అనేసేమో నేను అంటున్నాను అనమాట. అదే కాసేపు అలా సరదాగా అనుకున్నప్పటికీ సంజు ఏమో ఆ పార్సల్ తీసుకొస్తే అదంతా ఓపెన్ చేసి అదంతా చూసినప్పటికీ అవి సర్లేండి ఇంకా ఇదే చేద్దామని తీసాను. ఇదండి మా స్టోరీ. ఇంకొకరు అది కిడ్నీ కోసం అనేసి తీయమన్నారు కదా, నేను అది తీస్తాను, పూర్తిగా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. నాకు ఎలా వచ్చింది ఏటి, నాకు ఎలా తెలిసింది, ఫస్ట్ టైం డాక్టర్స్ ఏం చెప్పారు, నేను ఎలా నెగ్లెక్ట్ చేశాను, అదంతా మీకు నేను చెప్తాను.